A C stadium friends walkers association ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు మజ్జిగ ఆరు వందల ప్యాకెట్లు సహకరించిన దాత సీనియర్ అడ్వకేట్ గణపం రాజగోపాల్ సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసనాయుడు చేతుల మీదుగా అడ్వకేట్ గణపం రాజగోపాల్కి కండువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కిలారి శ్రీనివాసనాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణరెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, గౌరవ సలహాదారులు నలుబోలు బలరామయ్య నాయుడు, ముఖ్య అతిథి మాజీ governor Ekolla Raghavareddy, friends walkers association సభ్యులు, స్టైల్ స్టైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
సేవా కార్యక్రమాల్లో మీరు బాగా చేయాలి. ఎందువల్లంటే ఇవే అంటే మనకు గుర్తింపు తెచ్చేటువంటి కూడా, అంటే మా స్మైల్ వాకర్స్ అయితేనే, మీ ఫ్రెండ్ వాకర్స్, తర్వాత ఏసీ స్టేడియం వాకర్స్ ఉన్నారు, వివేకానంద రకరకాల గ్రూపులు ఉన్నా కూడా ఈ సేవా కార్యక్రమాలు బాగా చేయాలి. దానికి అందరూ ప్రోత్సహించాలి. దానికి మన మన ఎంత సాయం చేయగలం తన మన వంతు సాయం కూడా చేసి ఇటువంటి కార్యక్రమాలు జయప్రదం చేయాలి. ఈ విధంగా ఈరోజు మజ్జిగ పంపిణీ చేయటం, ఈ నెల రోజులు ఫ్రెండ్స్ వాకర్స్ పంచుతుంటారు, నలభై రోజులు పంచుతుంటారు. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయండి. మీకు మా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుందని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఫ్రెండ్స్ వాకర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లానే వాకర్స్ అందరు కూడా, అన్ని గ్రూపులు కూడా, ఇక్కడ నడుస్తున్నటువంటి వాకర్స్ అందరు కూడా శుభాభివందనాలు. ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ నేతృత్వంలో అంటే ప్రతి సంవత్సరం వాళ్ళు చేస్తారు, నలభై రోజులు మజ్జిగ కార్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రోజు ఆరు వందల ప్యాకెట్లు పంపిణీ చేస్తుంటారు. వారికి ఏంటంటే దాతగా ఈరోజు నేను నన్ను అడిగిన తర్వాత నేను ఒప్పుకొని వారికి గణపం రాజగోపాల్ రెడ్డి లాయర్, నేను స్మైల్ వాకర్స్ గౌరవ అధ్యక్షుడు, నేను ఈరోజు నా వితరణతో మజ్జిగ పంపిణీ చేస్తున్నాను. అటువంటి మంచి కార్యక్రమాలు మామూలుగా ఇక్కడ చేసినటువంటి ఫ్రెండ్స్ వాకర్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలి, అన్నీ అందరు చేసి దానికి చేస్తే మనకు ఆ అసోసియేషన్కు గుర్తింపు కూడా వస్తుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు, ఇంకా ఎవరైనా పేదోళ్ళకు ఎక్కడైనా ఉంటే వాళ్ళకు కూడా మనం మన వంతు సాయంగా చేయాలి. అది ఈ ఈ విధంగా ఈరోజు నాకు అవకాశం ఇచ్చినటువంటి ఫ్రెండ్స్ వాకర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళు ఈ నలభై రోజులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
సెక్రటరీనండి. ఈరోజు మజ్జిగ మా గౌరవ అధ్యక్షులైన గణపం రాజగోపాల్ రెడ్డి గారు దాతగా ఉండి ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ వాళ్ళ సహకారంతో ఈ గ్రౌండ్లోకి వచ్చే వాళ్ళందరికీ మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. స్మైల్ వాకర్స్ తరఫున ఇటువంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి ఈ మన ఎక్స్ గవర్నర్ ఏకొల్లు రాఘవరెడ్డి గారు, మా ప్రెసిడెంట్ మదార్ గారు, మిగతా స్మైల్ వాకర్స్ కమిటీ సభ్యులు, లీగల్ అడ్వైజర్ యజ్దాని గారు, సభ్యులందరి సహకారంతో మేము వెంకట సురేష్ గారు, బలరామనాయుడు గారి వాళ్ళ సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని అంతా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం.
గణపతి వెంకట సురేష్
ఇదే విధంగా ఇంకా చాలా కార్యక్రమాలు చేసి స్మైల్ వాకర్స్ తరఫున మేము సేవ చేయాలని అనుకుంటున్నాం. దీనికి ఫ్రెండ్స్ వాకర్ యొక్క సహకారం మరువలేనిది కాబట్టి వారిని అభినందిస్తున్నాం. ఫ్రెండ్స్.
మేము స్మైల్ వాకర్స్ తరపు నుంచి మా నేను లీగల్ అడ్వైజర్ షేక్ యజ్దాని. మేము ఈ సేవా కార్యక్రమాల్లో ముందుండి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. మా గౌరవ అధ్యక్షులైనటువంటి గణపం రాజగోపాల్ రెడ్డి గారు, మా మాజీ గవర్నర్ ఏకొల్లు రాఘవరెడ్డి గారు అందరం కలిసి, మా మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి షేక్ మజార్ గారు అందరం కలిసి స్మైల్ వాకర్స్ తరపున అన్ని సేవా కార్యక్రమాలు ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. దానిలో భాగంగానే ఈరోజు మాకు ఫ్రెండ్స్ వాకర్స్ వారు అడగంగానే మా సీనియర్ న్యాయవాది అయినటువంటి గణపం రాజగోపాల్ రెడ్డి గారు ముందుండి ఈరోజు ఈ మజ్జిగ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే ముందు ముందు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ రెడ్డి ఫ్రెండ్స్ వాకర్స్ యొక్క సెక్రటరీని. తర్వాత ఈ మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మజ్జిగ ప్యాకెట్లు, తర్వాత మంచినీళ్ళ చలివేంద్రకు ఈరోజు దాత అయినటువంటి గణపం రాజగోపాల్ రెడ్డి సారు, ప్రముఖ న్యాయవాది, తర్వాత స్మైల్ వాకర్స్ గౌరవ అధ్యక్షుడు, తర్వాత మన స్మైల్ వాకర్స్ అయినటువంటి టూ not three G మాజీ గవర్నర్ అయినటువంటి ఏకల్ రాఘవరెడ్డి గారు, వీళ్ళందరూ మనకు ప్రోగ్రాంకి వచ్చారు. ఈ ప్రోగ్రాం మే ఒకటో తేదీ నుంచి జూన్ పదో వరకు పదో తేదీ వరకు జరుగుతుంది. ఈ దాదాపు approximately forty days program continue అవుతుంది. పర్ డే సిక్స్ హండ్రెడ్ మజ్జిగ ప్యాకెట్లు మేము డొనేట్ చేస్తున్నాము. కాబట్టి ఈ నలభై రోజుల్లో దాదాపు టూ ల్యాక్స్ వరకు ఖర్చు పెడుతున్నాము. ఈ సరే వీటితో పాటు ఈ సేవా కార్యక్రమంతో పాటు తర్వాత మేము బర్త్డే బాయ్స్కి ఏ నెలలో బర్త్డే బాయ్స్ ఉంటే ఆ నెలలో శతమానం భవతి జరుపుతాము. తర్వాత హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాము. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ మాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.